నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆధ్యాత్మిక భావ ప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. నేను ఇక ముందు చేసిన వీడియోని ఆదరిస్తున్న ప్రజలందరికీ, నూతన సబ్స్క్రైబర్స్కి స్వాగతం చెప్తూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రారంభిస్తున్నాను. వాక్కు స్థూలమా సూక్ష్మమా? స్థూలము, సూక్ష్మము, మధ్యం అనేటువంటి మూడు రకాలైనటువంటి స్థితులు ప్రతి విషయానికి ఉన్నాయి. అలాగే వాక్కు కూడా స్థూలము కాదు, సూక్ష్మము కాదు. స్థూలము సూక్ష్మముగాను, సూక్ష్మము స్థూలముగాను మారడం అనేటువంటిది సహసిద్ధంగా ఉంది. అయితే వక్త, శ్రోత అనేటువంటి రెండు రకాలైనటువంటి, అంటే వినేవాడు, చెప్పేవాడు, అంటే వాక్కు పుట్టిన స్థానము, వాక్కు చేరు స్థానము, ఈ రెండింటి యొక్క స్థితిని, అంటే వక్తలోంచి పుట్టేది వాక్యే. మరి సాధారణ పరిభాషలో చెప్పుకుంటే వాక్కు భాష, సాధారణ పరిభాషలో చెప్పుకుంటే మాట అని చెప్పుకోవచ్చు, మాట అని చెప్పుకోవచ్చు. కానీ మాట యొక్క భావము వెన్నెముక యందు పరిపక్వత చెందనిదే అది వ్యక్తీకరింపబడినప్పుడు ప్రసరించి జ్ఞాన దీపిక అవుతుంది. అంటే వెన్నెముక చాలా ముఖ్యమైనది. ఇది పరిపక్వతకు చిహ్నముగా మారుతున్నది. అంటే షట్చక్రాల్లో కొన్ని చక్రాలు దీనికి అనుసంధానమై ఉంటాయి. అయితే ఒక్కటే కదా తేడా ఉన్నది ఏదైనా ఆలోచనలో, అంటే ఆలోచన నుంచి అన్నీ పుడుతున్నాయి అనేటువంటిది మనం గత వీడియోలో తెలుసుకున్నాం. అయితే ఆలోచన వ్యక్తీకరింపబడింది కదా అని, ఆలోచన అంటే ఏమిటి అసలు? ఆలోచనము, ఆ అకారము దిగి వచ్చినది, ఆకారము ఏర్పడింది. ఆకారం ఎప్పుడైతే ఉందో నామరూపములు అనేవి ఏర్పడతాయి. అంటే ఆకారము కూడా ఒక భావనే. లోచనము, లోచనములు అంటే కళ్ళు, కళ్ళు యొక్క అంతర్గత శక్తి దిగి వచ్చిన రూపము కళ్ళ యందు అని అర్థం ఉంటుంది. కానీ ఏంటంటే దాన్ని ఎలా అర్థం చేసుకుంటే ఆలోచన కన్నా దీన్ని మరీ చిన్నదిగా కలిపి భాషించుతున్నది అది సూక్ష్మ స్థితులు అనమాట. ఆలోచన అంటే ఎక్కడో పుడుతుంది అనమాట. ఎక్కడ పుడుతుంది? మస్తిష్కంలో పుడుతుంది. మస్తిష్కానికి మూలం ఏంటి? మస్తిష్కంలోనే ఉంటుంది. దీనికి భావం అంతా కూడా ఎక్కడో వదిలే. అంటే మూడు రకాలైన ఆకాశములు ఉన్నాయని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. అందులోని ఏ ఆకాశంలోంచి ఏ ఆకాశంలోకి ప్రసరణ జరుగుతుందో ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇది చాలా సూక్ష్మమైనదని చెప్పుకోవచ్చు. అన్ని ఆలోచనలు వ్యక్తీకరింపబడవు కదా, అనేక ఆలోచనలు వస్తుంటాయి, అన్ని ఆలోచనలు వ్యక్తీకరింపబడవు. కొన్ని అక్కడికక్కడే మాసిపోవు, కానీ ఆ ఆలోచనలు తాత్కాలికంగా ఉపశమిస్తాయి. అందులో ఉద్యమించేది ప్రేరణ కలిగినటువంటి ఆలోచన ఒక్కటే ఉద్యమం అన్నట్టు ఉద్యమించిన బహిర్గతం అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే వాక్కు ధ్వని అనేటువంటిది ఒకటి, అంటే శబ్దము, ధ్వని అంటే శబ్దము, ప్రకంపనము, కంపనము, ప్రకంపనము, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ఈ పదాల యొక్క భావాలు మనం సక్రమంగా అర్థం చేసుకోకపోతే ఈ ఆధ్యాత్మిక చింతనకి పనికి రాకుండానే పోతాం. ధ్వని వాక్కుగా ఏమిటంటే చీకటిలోంచి మనం తెలుసుకోలేదు, చీకటిలోంచి వచ్చే వెలుగుగా మారడమే ఈ ధ్వని యొక్క రూపము అనేటువంటి. ధ్వని యొక్క రూపము అనే చీకటిలో నుండి వెలుతురు వెలువడితే సృష్టి జరుగుతున్నది అని అర్థం. అంటే చీకటిలోంచి వెలుతురు ఎప్పుడైతే వచ్చిందో, అంటే చీకటిలో ఉన్న పసికందు కూడా బయటికి బహిర్గతమైన తర్వాత అది వెలుగే కదా. ఆయనకి ఆ పిల్లవానికి చీకటిగా ఉన్నప్పుడు కూడా బహిర్గతమైన తర్వాత వెలుగులోకి వచ్చినట్లయితే బాహ్య వెలుగు, ఆయన యొక్క అంతర్ వెలుగు ఒక అనుసంధానం జరగడం వల్ల ఆయనకి స్పృహ, తెలివి అనేటువంటి వస్తున్నాయి అనే అభిప్రాయం. అంటే వ్యక్తీకరింపబడేది ఇక్కడ. అందుకే లలితాసహస్రం వాక్కు యొక్క రూపాలు లలితాసహస్రం ఏమని వర్ణిస్తుందంటే పరా ప్రత్యక్తి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప మధ్యమ వైఖరి రూప భక్త మానస హంసిక. భక్త మానస హంసిక, భక్త అంటే భక్తుల్లోని యొక్క మనసుల్లోని హంస రూపంలో ఉన్నదంటే వేరు చేస్తుంది, మంచి చెడులను వేరు చేయగలిగేటువంటి శక్తి ఆ హంసతత్వానికి ఉంది. ఆ హంసయే సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి చీకటిలో ఉందా, వెలుగులో ఉందా, ఇవన్నీ మనకు ఆమె ఉండడం వల్లే మనకి గొంతు, బ్రహ్మ యొక్క గొంతుకులో ఉన్నప్పుడు మన గొంతుకులో కూడా ఆమె ఉన్నది. అంటే ఎక్కడ నుంచి ఎక్కడికి వచ్చినా సరే అక్కడ దానికి అనుసంధానం కావాల్సిందే. అయితే ఇందులో నాలుగు కూడా నాలుగు దివ్య రూపములు అని చెప్పుకోవచ్చును. దివ్య రూపములు, ఈ దివ్య రూపములు అంటే పరావాక్కు అంటే ఇది అండ పిండ బ్రహ్మాండముల యొక్క సంబంధించినటువంటిది. ఇది సంబంధించి చీకటిలోని తేజమైనటువంటి వ్యక్తమైనటువంటి పరాశక్తి స్వరూపము. అది కారణమై వికసనము చెందనిదే పరాశక్తి. అంటే వికసనం ఎక్కడ జరుగుతుంది? పరాశక్తి పరావాక్కులోంచి వస్తుంది. అంటే ఒకే స్థితిలోంచి ఒక స్థితిలోకి మార్పు చెందినప్పుడు పరాశక్తి తర్వాత మిగతా రూపం చెంది మిగతాను వైఖరిగా బయటికి బహిర్గతం అంతర్గతంలో జరుగుతుంది. చెందు స్థితికి చేరాలంటే నామరూపాత్మకమైనటువంటి ఈ జగత్తుకి ఇది ఆ జగత్తుకి ఎవరు ఆధిష్టానులు? పార్వతీ పరమేశ్వరులు. మనం గత వీడియోలో చెప్పుకున్నాం కదా, కాళిదాసు యొక్క దీంతో ఆ శ్లోకంతో. ఇప్పుడు ఆ శబ్దము బ్రహ్మము అన్నది ఎట్లు వచ్చినదో ఎవరూ చెప్పలేరు. అంటే ఆమె ఎట్లా ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి రూపాంతరం చెందింది, రూపాంతరం కూడా మనకి తెలియదు. ఒక మొక్క పువ్వుగా వికసించడం అనేది కెమెరాలు పెట్టి చూసినా సరే అలా ఎందుకు వికసించింది, ఇంకోలా ఎందుకు వికసించకూడదని ప్రశ్నిస్తే దానికి సమాధానం ఉండదు. అన్ని మొగ్గలు ఒకేలా వికసించవు కూడా. అయితే ఆమెయే సాటిని చెప్పుకోవచ్చు. అందుకే ఈ పశ్యంతి పరాస్వరూపము పశ్యంతి అంటే సాక్షిభూతము ఆమెయే, అన్నింటికీ సాక్షిభూతము ఆమెయే. సాక్షిగానే అంతా జరుగుతుంది. పరమాత్మ యొక్క పరమాత్మకు ప్రతిగా ఆమె సాక్షి ప్రతిదానికి ఉంది కాబట్టి వాక్కు కూడా సాక్షిభూతం ఆమెయే. దాని యొక్క పరావాకు పశ్యంతి స్వరూపము అంటే ఇది నాదస్వరూపం. పరా పశ్యంతి, పశ్యంతి అంటే స్వరూపము, నాదస్వరూపము. నాదం అనగా ప్రేరణ, వాయుశక్తి. అంటే మనకి పంచభూతాలలో ఆకాశము అవకాశాన్ని ఇచ్చేది, అది కూడా పరాశక్తికి సంబంధించింది. వాయువు కూడా పరాశక్తికి సంబంధించింది. అయితే ప్రేరణ ఇచ్చేటప్పుడు దేనికి ఏది ప్రేరణ ఇస్తుంది? విత్తు మొలకెత్తడానికి ప్రేరణ ఏమిటి? విత్తే కదా. విత్తులో అంతర్గతమైనది, బాహ్యం కంటే అంతర్గత ప్రేరణ లేనిది ఏది వృద్ధి చెందలేదు. ఇది ముఖ్యం. అంటే బాహ్య ప్రేరణలో మనకు ఉండేది చాలా తక్కువ. ఒక ఉదాహరణకు ఒక క్రికెటర్ ఉన్నాడు అనుకోండి, ఆ క్రికెటర్ని చూసి మనం బాహ్యంగా ప్రేరణ చేసి మన కళ్ళు అంతర్గతంగా ఇలా అవ్వాలి, ఇలా చెయ్యాలి, ఆయన ఏం చేస్తాం నిశిత పరిశీలన లేనిదే మనం ఏమి చేయలేం కదా. అలాగే ఇక్కడ అంతర్గతము చెందినటువంటిదే ప్రేరణ వల్లే బాహ్య ప్రేరణకి ఒక రూపము కల్పన అనేది జరుగుతుందని. అంటే విత్తు మొలకెత్తిన వాయువు అగ్ని జలముల యొక్క సమాహారము కానిదే వాక్కు కూడా రూపొందదు. అంటే ఇక్కడ మూడు రకాల పంచభూతాల్లో మూడు, ఒకటి అగ్ని రూపం వాక్కు, జల రూపం వాక్కు, వాయు రూపము వాక్కు. వాయువు ప్రేరణే, అగ్ని ప్రేరణే. అగ్నికి వాయువు తోడు కానిది అసలు అన్నది శక్తి అనేది ద్విగుణీకృతం అయ్యేందుకు అవకాశం లేదు. అంటే పశ్యంతి అంటే చూచేందుకు వీలు కలిగించేది కానీ చూడబడేది కాదు. చూచేందుకు వీలు కలిగించేది ఏంటి? పశ్యంతి. కానీ అది చూడబడేది కాదు. ఎప్పుడు చూడగలం? చూడడానికి అవకాశం లేదు. అంటే మధ్యమా అంటే మధ్యమ అంటే మాధ్యమము కూడా అంటారు. అంటే థర్డ్ స్టేజ్లోకి వచ్చేటప్పటికి ఇది జరుగుతుంది. మధ్యమ అంటే ఈ రెండింటి మధ్యమ అంటే మూడవ స్థితి, మధ్యమ స్థితి లేదా మధ్యమ వాక్కు అనేటువంటి సూక్ష్మగాను స్థూలముగాను ఎరుగు శక్తి కలది. అంటే ఇది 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 అని ఎరుగు శక్తి లేనిది ఆ శక్తి వల్ల మీడియం అనేటువంటి ఏర్పడుతుంది, మాధ్యమం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ మాధ్యమమే లాంగ్వేజ్గా మారుతుంది. లాంగ్వేజ్ అంటే భాష. ఆ భాష యొక్క అంటే ఒక వాక్, ఒక మాటను మనం పలికేటప్పుడు అమ్మ అనేటప్పుడు మా అనేటప్పటికీ ఒక్కొక్క భాషలో వాళ్ళు ఒక్కొక్క రకంగా ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. ఆ ప్రొనౌన్సియేషన్ వేస్తుంటే మీడియం అనేటువంటిది. ఆ మీడియా మధ్యమముగా వృద్ధి చెందుతుంది. దీనికి షట్చక్రాలకు ఒక అవినాభావ సంబంధం ఉంది. ఈ అవినాభావ సంబంధం జలశక్తికి భూశక్తికి ఉండేటువంటి సంబంధం. అంటే భూమికి వాక్కు దిగి రావడానికి ఎంత ఇదవుతుందో, ఎంత మార్పు చెందుతుందో, ఆ పరావాక్కు వైఖరి వాక్కుగా మారాలంటే ఈ మాధ్యమం అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విశేషము. అంటే అక్షర స్వరూపము అని చెప్పు. అంటే ఇక్కడ మాధ్యమం తయారవడానికి అక్షర స్వరూపములు, అక్షరములు అన్నీ సమానమైనప్పటికి కూడా అక్షరములు అన్ని భాషల్లోనూ ఒకే రకంగా ఉన్న కొన్ని రకాల ఉన్నప్పటికీ కూడా అక్షరము క్షరము కానిది అని ఒక అర్థం. రెండోది అక్షరము ఏ భాషకు ఆ భాషకి సంబంధించినటువంటి ప్రొనౌన్సియేషన్ ఉంటుందంటే ఉచ్చారణ మారుటకు కారణం ఇదే. అయితే మాధ్యమ శక్తిగా మారుతుందని ఎవరి శబ్ద రీతి వాళ్ళకు ఉంటుంది. ఈ శబ్ద రీతులు కూడా మారుతుంటాయి. సపోజ్ అంటే అక్షరానికి లేకపోయినా సరే స్వరం అనేటి ఉంటుంది కాబట్టి కుక్క యందు కుక్క స్వరముగాను, జంతువుల యందు అన్ని వివిధ జంతువుల వివిధ స్వరములుగాను, మనిషి యందు మనిషి స్వర మానుష్య స్వరముగాను, అలాగే మనుషుల్లో కూడా వివిధ రకాలైనటువంటి గాత్ర వైవిధ్యం అనేటువంటి ఏర్పడడానికి ఈ మీడియం అనేటువంటిది చాలా వరకు ఉంది. అంటే దీనికి వేరే సంబంధాలు కొన్ని ఉన్నప్పటికి కూడా మనం తీసుకోవాల్సింది ఈ ప్రస్తుతానికి ఇంతే. అయితే ఇలా జరిగేటప్పుడు ఏమిటంటే రూపాంతరము చెందడం అంటారు. రూప అంతరము అంటే రూపము అంటే కనిపించేది, కనిపించింది, దృశ్యమానము అదృశ్యమానం అనేటువంటిది మనకి ఏ సృష్టి కూడా దృశ్యమానము కాదు, అదృశ్యమానము కాదు. అంటే సృష్టి మొత్తంలో త్రిపాదస్యామృతం దివి పాదో అస్య విశ్వాభూతాని. విశ్వంలో విశ్వం అనేది ఏర్పడిన విశ్వమంతా తెలుసుకోగలమా? విశ్వమంతా తెలుసుకుంటే విష్ణువుని తెలుసుకున్నట్టే. కానీ అలా తెలుసుకోలేము, పూర్తిగా తెలుసుకోవడం అసాధ్యమైన పని కొంతవరకే. అందులో ఒక పాదం తెలుసుకున్న వాళ్ళు మహర్షులైతే అందులో కొంతవరకే మనం తెలుసుకోగలం. కాబట్టి దీన్ని రూపాంతరం చెందిన శబ్దం కూడా రూపాంతరం చెందుతుంది. ఇక నాలుగోది వైఖరి శక్తి, అంటే బయటికి వెలువడే శక్తి. అంటే వివిధములుగా వైవిధ్యము కలిగినటువంటి దీనికి కారణము శరీరము. శరీరము స్పందనాత్మకము అంటే వాయువు స్పందనాత్మకము కాబట్టి శరీరంలో ప్రతి అణువణువు కూడా స్పందిస్తూనే ఉంటుంది. శరీరంలో ప్రతి అణువు కూడా ఈ స్పందనాత్మకములోని ఒక రూపాంతరము చెందేటప్పుడు ఆ మాధ్యమ వాక్కు వైఖరి వాక్గా మారుతుంది అనేటువంటిది తెలుసుకోవాల్సింది. అంటే ఇది ఎలాగా స్వరపేటిక, కొందరు స్వరపేటికను మార్చగలుగుతున్నారు. ఎలా మార్చగలుగుతున్నారు? ఈ శక్తి ఆమె అక్కడ ఉండే ఆ రకమైన అవకాశం ఇవ్వకపోతే మార్చగలమా మనం? కొందరు మిమిక్రీ ఆర్టిస్టులు ఉంటారు, అందరినూ అనుకరిస్తారు. అందరినూ అనుకరింటే వాళ్ళ స్వరపేటికను వీళ్ళు అద్దెకి తీసుకున్నారా లేకపోతే అందులో ఆక్రమించారా? ఏమీ లేదే. అక్కడ మళ్ళీ సరస్వతియే వివిధ రూపాలుగా భాషిస్తున్నప్పుడు ఆమె యొక్క భావన, భాషణ, భాషణ, ఆమె ఉపాసన అనేటువంటి జరిగినప్పుడు వీటికి అవకాశం ఏర్పడుతుంది. అంటే కర్ అంటే ఘనమని, వైఖరి అంటే వెలుపలకు వచ్చేది, కర్ర అనగా ఘనీభవించింది. వెలుపలకు వచ్చేది ఘనీభవించిన అంటే గాఢత ఏర్పడింది. ఘనీభవించిన అంటే మొక్కలాగా గడ్డలాగా అయిపోవడం కాదు, అంటే కాన్సన్ట్రేషన్ అవుతుంది. అంటే లిక్విడ్గా ఉన్నది మనం ముందు చెప్పుకున్నాం కదా, జలతత్వము, వాయుతత్వము, అగ్నితత్వం, ఈ మూడు కలిసినప్పుడు తిరిగి అది భూతత్వంగా మారుతుంది. అంటే ఘనమైనటువంటి రూపము, ఘనం అంటే గొప్ప రూపాన్ని సంతరించుకొని బయటికి వస్తుంది. కంగు కంగుమని మాట్లాడేవాళ్ళు, చక్కగా ఘంటసాల గొంతులా పాట పాడేవాళ్ళు. తర్వాత కొంతమంది ఏంటంటే విపరీతమైన ఇందులో ఒక్కొక్కప్పుడు ఏడుపులు కూడా వివిధ రకాలుగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఈ గాత్ర సంబంధమైన మాట సంబంధం. ఉచ్ఛ్వాస నిశ్వాసంలో ఎంత తేడా ఉందో, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల యొక్క శక్తి ఎంత ఉందో దాన్ని బట్టే వాక్కు కూడా ఏర్పడుతుంది అన్న విషయాన్ని మనం మరువరాదు. స్వర మాధుర్యము అనేటువంటిది, స్వర పటిష్టత, స్వర మాధుర్యం ఇత్యాదులు మంచి. అందుకే పెద్దలు గొంతుకులోని స్వరము యక్ష రూపము, యక్షుడు అంటే గాంధర్వగానము అంటే యక్షగానము అనేటువంటిది. యక్షగానం అంటే యక్షులు మాయా స్వరూపులు అని చెప్పి, ఇక్కడ మాయ కాదు, మాయ అంటే మార్చగలిగేటువంటి శక్తి, మార్పు చెందగలిగే, అప్పటికప్పుడే మార్పు చెందుకోగలరు. అది ఒక రకమైనటువంటి విద్య. అది అవి గాంధర్వ విద్య అంటారు. ఆ గాంధర్వ విద్యకి ఈ వాక్కుకి సంబంధం అంటే స్థూలము సూక్ష్మము స్థూలముగా అవుతుంది. మళ్ళీ ఇది వినేవాళ్ళలోని స్థూలంగా వాడు వెళ్ళాడు కదా, మళ్ళీ సూక్ష్మమై ఆ స్థూలంగా ప్రవేశించి మళ్ళీ అందులో సూక్ష్మమై వాళ్ళు నిక్షిప్తమవుతుంది. కాబట్టి స్థూల సూక్ష్మము సమాహారమే వాక్కు అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తత్వమే సత్వం. ఆమె ఏ సరస్వతీదేవి అయితే ఆమెను ఆరాధించేటువంటి ఒక ఓం వాగ్దేవ్య చ విద్మహే విరించి పత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి గాయత్రి, వాణి గాయత్రి అనుకోవచ్చు, లేకపోతే వాగ్దేవి గాయత్రి అనుకోవచ్చు. సరస్వతి యొక్క గాన స్వరూపం ఉంది. వాక్కు పరాశక్తి నుండి వైఖరి శక్తి వరకు ప్రసాదించి సరస్వతికి ప్రణామములు అర్పించడానికి ఇది ఓం వాగ్దేవ్య చ విద్మహే విరించి పత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. విరించి పత్ని, విరించి అంటే బ్రహ్మదేవుని యొక్క పత్నిగా ఆమె నాలుక అయి ఉంది. నాలుక లేనిదే స్వరము లేదు, అలాగే స్వరపేటిక లేనిదే స్వరము లేదు. ఈ రెండింటికి అనుసంధానం ఏంటంటే అటు బ్రహ్మ సరస్వతుల యొక్క ఒక సమాహార తత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇదే ప్రచోదనం చేయమని మనం ఆ సరస్వతీ మాతని, ఆ బ్రహ్మదేవుని, ఈవేళ మూలమైనటువంటి పరమేశ్వర తత్వాన్ని కోరుకుంటూ ఇంకొక విషయాన్ని ఈ వాక్కు సంబంధిత విషయాన్నితో మరలా కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.